గ్రీవెన్స్ ఇచ్చారు. మరొకసారి దీన్ని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవటమా, లేదంటే ఇంకా మీ పైన ఉన్నటువంటి డీలర్ అసోసియేషన్ నుంచి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవటమా, దీన్ని కొంచెం కదిలించే ప్రయత్నం చేయాలా? ఇంకొక మాట మీకు హామీ ఇచ్చేది ఏంటంటే, భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi నుంచి మాకున్నటువంటి ఏకైక ఎమ్మెల్యే, అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి కూనంనేని సాంబశివరావు గారు ఇప్పటికే మీ సమస్యల గురించి అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. కాబట్టి రేపు భవిష్యత్తులో కూడా మీ సమస్యల్ని ఖచ్చితంగా వారి దృష్టికి తీసుకుపోతాం. మేము కూడా మా ద్వారా కూడా ఫోన్ ద్వారా కూడా సార్తో నేను మాట్లాడి ఖచ్చితంగా డీలర్ల సమస్యని మీరు మాట్లాడాలి అసెంబ్లీలో అని చెప్పి చెప్తాను. దాంతోపాటు మీరు కూడా అవకాశం ఉన్నప్పుడు, ఆయన కొత్తగూడెం దగ్గరలో ఉన్నప్పుడు వస్తే వెళ్ళి ఒక్కరు ఇద్దరు ముగ్గురు వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి, అయ్యా మా సమస్యను మీరు అసెంబ్లీలో మాట్లాడండి అని చెప్తే అది కూడా బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ, మీ సమస్య పరిష్కారం అయ్యేదాకా ఖచ్చితంగా గతంలో కూడా మీరు ధర్నాలు చేసినప్పుడు, సమ్మెలు ఆందోళన చేసినప్పుడు ఖచ్చితంగా మీతో ఉన్నాం. ఇప్పుడు కూడా ఒకటే చెప్తున్నాం, మీ సమస్య పరిష్కారం అయ్యేదాకా కమ్యూనిస్ట్ పార్టీ cpi ఎప్పుడు మీకు అండగా ఉంటుందని చెప్పి హామీనిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే అవకాశం మాకు కల్పించడానికి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. Thank you.